వావ్, ఇది బాగా ఉడికింది. ఎల్లో కలర్లో చూడడానికి ఎంత బాగుందో కదా. ఇంకా తింటే వావ్, టేస్ట్ కూడా చాలా బాగుంది. హలో ఫ్రెండ్స్, మా నాన్నమ్మ గార్డెన్ గురించి మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మీకు ఒక స్పెషల్ ప్లాంట్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ ప్లాంట్ ని నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నా.
ఈ ఎవ్రీ
ఎవ్రీ ఇయర్ జూన్ స్టార్టింగ్ లో అయితే ఈ విత్తనాల్ని మా నాయనమ్మ నాటుతుంది. ఇప్పటికీ ఇవైతే చాలా పెద్దగా ఎదిగిపోయాయి. వీటిని మా భాషలో నోస్ దుంపలు అంటారు, మరి ఇంగ్లీష్లో ఎయిర్ పొటాటోస్ అంటారు. మరి మీ భాషలో ఏమంటారు? డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉండడం చాలా నార్మల్. సో మీ ప్లేస్లో వీటిని ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సాధారణంగా
సాధారణంగా దుంపలు అంటే భూమి లోపల పండుతాయి, కానీ ఇవి తీగ సహాయంతో గాలిలోనే పండుతున్నాయి. ఈ దుంపల్ని ఎక్కువగా ఉడకబెట్టుకొని తింటారు, లేదా కాల్చి తింటారు, లేదా కర్రీ చేసుకొని తింటారు. నాకైతే ఎక్కువగా కాల్చుకొని తినడమే చాలా ఇష్టం. ఎందుకంటే కాల్చిన తర్వాత దాని టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉండి టేస్టీగా అనిపిస్తుంది.
అందుకని
ఈ మూడు దుంపలు మా నాన్నమ్మ కోసిస్తే తీసుకొని వచ్చి మంటలో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వీటిని బాగా కాలనివ్వాలి. అప్పుడే లోపల దుంప మొత్తం ఉడికి మెత్తగా అయ్యి టేస్ట్ బాగా వస్తుంది.
మీరు కూడా
ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో కూడా చెప్పండి. దీని టేస్ట్ మీకు ఎలా అయితే నచ్చుతుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేయబోతున్నా.
వేడిగా
ఉండే ఫుడ్ ఏదైనా సరే నోట్లో పెట్టుకుంటే ఖచ్చితంగా నోరు కాలుతుంది.
ఎగ్జాక్ట్గా
ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి, లోపల మొత్తం ఎల్లో కలర్లో మంచిగా ఉడికింది, చాలా మెత్తగా ఉంది.
టేస్ట్ ఇక
విషయానికి వస్తే ఇది చాలా బాగుంది. ఫైనల్గా మా నాయనమ్మ మాటలు వినండి.
నోస్క మాటి.